నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రేవంత్ రెడ్డికి అతి పెద్ద సమస్యగా తయారైనట్టుగా కనిపిస్తుంది ఖచ్చితంగా. అంటే వాస్తవానికి కూడా కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం, ఈ చందంగానే తయారైంది ప్రస్తుతం రేవంత్ రెడ్డి పరిస్థితి. అంటే ఇంతకు విషయం ఏంటంటే Congress పార్టీలో పెద్ద ఎత్తున ఫిరాయింపు నేతలకి, Congress పార్టీలో ఉన్నటువంటి నేతలకు కూడా కొంత పొసగడం లేదు. దాంతోనే ఇవాళ ఫిరాయింపు ఎమ్మెల్యేలను పక్కన పెట్టి తమకే ప్రాధాన్యత ఇవ్వాలని ఒరిజినల్ Congress నేతలందరూ కూడా పట్టుబడుతున్నట్టు తెలుస్తుంది. ఇదే సమయంలో హామీలు ఇచ్చి తమ పార్టీలోకి చేర్చుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని, పార్టీని నమ్మి తాము Congress లోకి వచ్చాం కాబట్టి ఖచ్చితంగా తమ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వ్యవహారాలన్నీ తమ ఆధ్వర్యంలోనే జరగాలని కొంత ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా పట్టుబడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇరువురు మధ్యలో రేవంత్ రెడ్డి నలుగుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఫిరాయింపు ఎమ్మెల్యేలు నిర్వహించినటువంటి సమావేశంలో రేవంత్ పాల్గొన్నారన్న విషయం వెలుగులోకి రావడంతో ఖచ్చితంగా పార్టీలో కలకలం రేగుతున్నటువంటి విషయం. అంటే 10 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు Congress పార్టీలోకి ఫిరాయించినటువంటి విషయం తెలిసిందే. పెద్ద ఎత్తున స్టేట్ లెవెల్లో పొలిటికల్గా హాట్ హాట్ చర్చగా మారింది. బీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇరుకున పెడుతోంది ఈ చేరికల విషయంలో. మరి వీరిలో చాలా మందికి తమ నియోజకవర్గాల్లో Congress నేతల నుండి సహాయ నిరాకరణ ఎదురవుతోంది అన్నది మాత్రం వాస్తవం. సో ఇప్పుడు తాము చెప్పినట్లుగా జిల్లాతో పాటుగా నియోజకవర్గాల్లో అధికారులు తమ వాటా వినట్లేదనేది ఖచ్చితంగా మంట పెరుగుతోంది. సో ఎమ్మెల్యేలందరూ ఒక సమావేశం పెట్టుకున్నారు. ఆ సమావేశం ఎక్కడ జరిగిందంటే ఖచ్చితంగా ఫిరాయింపుదారుల్లో ఒకరైనటువంటి పోచారం ఇంట్లోనే ఈ సమావేశం జరిగింది. సో పోచారం నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. పోచారం ఇంట్లో ఫిరాయింపుదారులందరూ కూడా సమావేశం పెట్టుకుని సుదీర్ఘంగా తాము నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితులపైన చర్చించారు. అక్కడి నుండే పోచారంను రేవంత్తో కొంత ఫోన్లో మాట్లాడినట్టుగా సమాచారం ఉంది. మరోవైపు పోచారం రేవంత్ ఫోన్లో ఏం మాట్లాడుకున్నారో తెలియదు కానీ హుటాహుటిన కొద్దిసేపటికే పోచారం ఇంటికి రేవంత్ వాలిపోయారు. ఫిరాయింపులు చేసినటువంటి అంటే ఆ సమావేశానికి పోచారం ఇంటికి రేవంత్ చేరుకున్నటువంటి విషయం అంతవరకు ఎవరికి చాలా మందికి తెలియదు. ఎప్పుడైతే రేవంత్ హడావుడిగా పోచారం ఇంటికి చేరుకున్నారో అప్పుడే ఆ ఇంట్లో ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు సమావేశమైనటువంటి విషయం బయటపడినటువంటి నేపథ్యం. దీంతో ఇప్పుడు అందరి దృష్టి ఫిరాయింపుల మీద పడింది. ముందుగా ఫిరాయింపులు అందరితోనూ కూడా చర్చించిన రేవంత్ తర్వాత అక్కడే కొంత విడివిడిగా 1 on 1 చర్చలు కూడా జరిపారు. వాళ్ళతో భేటీ అయ్యారు. ఈ భేటీలో ఎవరి డిమాండ్లు వాళ్ళు వినిపించారు, ఫిరాయింపులకు ముందు తమకు ఇచ్చినటువంటి హామీలేంటి, కమిట్మెంట్లు ఏంటి, Congress లో చేరిన తర్వాత జరుగుతున్నది ఏంటన్న విషయాన్ని ఖచ్చితంగా ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా రేవంత్కు గుర్తు చేశారని కూడా సమాచారం. దాంతో ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తామని, ఖచ్చితంగా కమిట్మెంట్లు కూడా పూర్తి చేస్తానని వారందరికీ ఆయన కొంత భరోసా ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే ఏదైతే హామీలు ఇచ్చారో, కమిట్మెంట్లు ఇచ్చారో అవన్నీ కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తానని కొంత భరోసా ఇస్తూనే అందుకు కొంత సమయం కూడా ఇవ్వమని రేవంత్ కొంత రిక్వెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. చాలామంది ఎమ్మెల్యేలకు కాంట్రాక్టులు, రియల్ ఎస్టేట్ ఫైనాన్స్, అట్లాగే మైనింగ్లతో పాటుగా అనేక వ్యాపారాలు ఉన్నాయి. దీంతో అధికార పార్టీలకి ఫిరాయించడం వాటి రక్షణ కోసమే అన్న విషయం పెద్ద ఎత్తున బయట తెలంగాణ రాజకీయాల్లో ప్రచారంలో ఉన్నటువంటి మాట. దాంతో పాటుగా తమకు తమ మద్దతుదారులకు కూడా రాజకీయ భవిష్యత్తు, పదవులు ఇవ్వాలన్న డిమాండ్లతోటే పార్టీలు మారినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పుడు రేవంత్తో భేటీ అయిన తర్వాత చాలామంది ఫిరాయింపులు ఏ పైన డిమాండ్లను, హామీలను గుర్తు చేసినట్లు సమాచారం. మరోవైపు పార్లమెంట్ ఎన్నికలు, ఇతరత్రా కొంత డెవలప్మెంట్లతో పాటుగా అసెంబ్లీ సమావేశాల కారణంగా తాను దృష్టి పెట్టలేకపోయినట్లుగా కూడా రేవంత్ చెప్పుకొచ్చినట్టుగా కూడా కొంత తెలుస్తుంది. అమెరికా పర్యటన నుండి తిరిగి రాగానే మరోసారి అందరితో భేటీ అయి ఖచ్చితంగా హామీలను, కమిట్మెంట్లను సర్దుబాటు చేస్తారంటూ కూడా రేవంత్ రెడ్డి వారందరికీ కూడా హామీ ఇచ్చినట్టుగా పార్టీలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మరి ప్రభుత్వం సుస్థిరంగా ఉండాలంటే ఖచ్చితంగా తమ అవసరం రేవంత్కు ఎంతగా ఉందో ఖచ్చితంగా ఫిరాయింపుదారులందరికీ కూడా బాగా తెలుసు. అందుకనే దాన్ని అవకాశంగా తీసుకుని తమ డిమాండ్లను, కమిట్మెంట్ను ఖచ్చితంగా నెరవేర్చాల్సిందిగానే ఆ ఎమ్మెల్యేలందరూ కూడా ఒక విధంగా హెచ్చరించినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. లేకపోతే ఖచ్చితంగా పోచారం ఇంట్లో సమావేశమైనటువంటి ఈ ఎమ్మెల్యేలందరూ వారి దగ్గరికి రేవంత్ అంత అర్జెంటుగా వెళ్ళరు. తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్ళాలన్న ఆలోచన మానుకోవడానికి ఖచ్చితంగా రేవంత్ ఈ ఎమ్మెల్యేలందరికీ కూడా రిక్వెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. మరి మహబూబ్నగర్ జిల్లా గద్వాల ఎమ్మెల్యే ఉన్నటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా రేవంత్ ఇవంతా కూడా వీరితో భేటీ నిర్వహించి కొంత సర్ది చెప్పినట్టు తెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ తరఫున గెలిచినటువంటి బండ్ల 4 వారాల క్రితమే Congress ఫిరాయించారు. Congress రావడానికి బండ్లకు రేవంత్ ఎలాంటి హామీలు ఇచ్చారో, కమిట్మెంట్లు ఇచ్చారో తెలియదు. కానీ అయితే ఇచ్చినటువంటి హామీలను, కమిట్మెంట్లను రేవంత్ పట్టించుకోవట్లేదని ఒక వాదన ఉంది. అందుకనే బండ్ల 4 రోజుల క్రితం అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయంలో కేటీఆర్తో భేటీ అయ్యారు. తర్వాత Congress లో కూడా వచ్చినటువంటి నేపథ్యం మనకు స్పష్టంగా తెలుస్తోంది. మరి కూడా దానికి కూడా కొంత బుజ్జగింపుల పర్వం నడిచింది. జూపల్లి వెళ్ళాడు, రేవంత్ స్వయంగా తీసుకొచ్చి మరీ కల్పించినటువంటి పరిస్థితి. అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్లోకి వెళ్ళిపోతారన్న ప్రచారం అయితే విపరీతంగా జరిగింది. మరి బండ్ల బాటలోనే ఇంకా ఇతర ఎమ్మెల్యేలు కూడా ఫిరాయించినటువంటి వారందరూ కూడా వెళ్తారని ఒక చర్చ ప్రధానంగా జరిగింది, ప్రచారం జరిగింది. దీంతో రేవంత్లో టెన్షన్ మొదలైనట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. మరి ఖచ్చితంగా పోచారంకు రేవంత్ చెప్పి రేవంతే మీటింగ్ పెట్టించారా, లేకపోతే ఫిరాయింపుదారులందరూ కలిసి పోచారం ఇంట్లో సమావేశమై రేవంత్ను పిలిపించారా అనేది మాత్రం ఖచ్చితంగా తెలియాలి. మొత్తం మీద పోచారంకు రేవంత్ మంత్రి పదవి హామీ ఇచ్చినట్లుగా గూడెం మహిపాల్ రెడ్డి మీద నమోదైనటువంటి కేసులన్నీ ఎత్తేయడంతో పాటుగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు కూడా వెంటనే క్లియర్ అయ్యేటట్టుగా కూడా రేవంత్ కొంత హామీ ఇచ్చారనే ప్రచారం అయితే జరుగుతుంది. అలాగే చాలా మంది ఫిరాయింపుదారుల పెండింగ్లో ఉన్నటువంటి వందల కోట్ల రూపాయల బిల్లులను కూడా క్లియర్ చేస్తానంటూ కూడా రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్టు కూడా స్పష్టంగా తెలుస్తుంది. అలాగే తొందరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కూడా తమ మద్దతుదారులకు ప్రాధాన్యత ఇవ్వాలని ఒక డిమాండ్ కూడా వీరందరూ కూడా చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద మరి ఇన్ని డిమాండ్లు పెట్టినటువంటి రేవంత్ రెడ్డికి ఈ డిమాండ్లను ఎంత మేర కొంత క్లియర్ చేసే అవకాశం ఉంటుంది. మరి అమెరికా నుండి తిరిగి వచ్చిన తర్వాత వీళ్ళలో గొంతెమ్మ కోరికలను రేవంత్ ఏ రీతిలో తీరుస్తారని మాత్రం కొంత హాట్ టాపిక్గా మారింది. మీరు కూడా ఈ వ్యవహారం మీద, ఎమ్మెల్యేల ఫిరాయింపు వ్యవహారం, మరోవైపు రేవంత్ బుజ్జగింపులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.